హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. లూబియా దోశ ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. దోశలు చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే మీకు కూడా దోశలు బాగా వస్తాయి. చూడండి, దోశ చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగొచ్చిందో, ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చిందో చూడండి. పిండి మిక్సీ చేసుకునేటప్పుడు చల్లటి నీళ్లు వేసుకోండి. దోశ వేసేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించినట్లే దోశలు బాగా వస్తాయి. అలసందలు 1 కప్, మినప్పప్పు 1 కప్, బియ్యం 3 కప్స్, అన్నం 2 టేబుల్ స్పూన్స్ లేదా అటుకులు, అల్లం 2 ఇంచెస్, పచ్చిమిర్చి 2. ఒక గిన్నె తీసుకుని ఇందులో 1 కప్పు అలసందలు, 1 కప్పు మినప్పప్పు. ఏ కప్పుతో అయితే అలసందలు తీసుకున్నామో అదే కప్పుతో మినప్పప్పు కూడా తీసుకోండి. 1 కప్పు బియ్యం 3 కప్పులు, వీటన్నింటిని శుభ్రంగా వాష్ చేసుకుందాం. శుభ్రంగా వాష్ చేసుకున్న దాంట్లోకి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 4 గంటలు పక్కన పెడదాం. 4 గంటలు నానబెట్టుకున్న దాంట్లో నుంచి నీళ్ళన్నీ వంపేసుకొని వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో అన్నం, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం, మూత మూసి వీటన్నింటిని మిక్సీ చేసుకుందాం. మిక్సీ చేసేటప్పుడు ఇందులో చల్లటి నీళ్లు కొద్దిగా పోసినట్లయితే దోశలు బాగా వస్తాయి. దోశలు క్రిస్పీగా రావాలంటే పిండి కొద్దిగా రవ్వ రవ్వలాగా వేసుకోండి. చూడండి, వీడియోలో చూపించినట్లు అలా వేసుకున్నట్లయితే దోశలు క్రిస్పీగా వస్తాయి. మిక్సీ చేసుకున్న దాన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం.
అలాగే మిగిలిన వాటిని కూడా మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఉప్పు వేసుకొని పిండినంతా చేత్తో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఫర్మెంటేషన్ బాగా అవుతుంది. మూత మూసి ఫర్మెంటేషన్ కోసం 8 గంటలు పక్కన పెడదాం. 8 గంటల తర్వాత పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. పిండి చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా పొంగినట్లయితే దోశలు బాగా వస్తాయి. ఇక్కడ చూడండి, పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని పిండిలో కొద్దిగా నీళ్లు పోసి కలుపుకుందాం. మనకు అవసరమైనంత పిండి తీసుకొని మిగిలినది గిన్నెలోకి పోసుకుందాం. మరుసటి రోజు ఈ పిండితో పొంగనాలు చేసుకోవచ్చు. గ్యాస్ ఆన్ చేసుకొని పెన్నం పెట్టుకోవాలి. పెన్నం బాగా వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్తో అంతా స్ప్రెడ్ చెయ్యండి. దోశ వేసేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే దోశ పెన్నానికే అతుక్కపోతుంది. కాబట్టి దోశ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ముందుగా తయారు చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నె సహాయంతో పిండిని
పెన్నం మీద వేసి నెమ్మదిగా అంతా స్ప్రెడ్ చెయ్యండి. పిండి వేసి తిప్పేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
దోశ వేసిన తర్వాత మంట మీడియం హీట్లో పెట్టుకోండి. పెన్నాన్ని అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోండి. దోశ మీద నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకోండి. దోశ చూడండి ఎంత బాగా, ఎంత ఎర్రగా, ఎంత బాగా వచ్చిందో. దోశ తీసేటప్పుడు ముందుగా అంచుల వెంట లూజు చేసుకోండి. చూడండి దోశ ఎంత బాగా వచ్చిందో.
అలాగే మరొకటి వేసి చూపిస్తాను చూడండి.
ఒక గిన్నెతో పిండి తీసుకొని పెన్నం మీద వేసుకొని అంతా స్ప్రెడ్ చెయ్యండి. నెమ్మదిగా స్ప్రెడ్ చెయ్యండి.
ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ దోశలు వేసుకున్నట్లయితే దోశలు బాగా వస్తాయి.
దోశ మీద తడంతా పోయిన తర్వాత నూనె కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోండి. దోశ కాల్చుకునేటప్పుడు పెన్నాన్ని అన్ని వైపులా తిప్పుతూ కాల్చుకోండి. దోశ తీసేటప్పుడు అంచుల వెంట లూజు చేసుకొని అప్పుడు తీయండి. చూడండి, దోశ ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చిందో. చూడండి, దోశ ఎంత బాగొచ్చిందో. చూడండి, దోశ చూస్తేనే అర్థమవుతుంది ఎంత బాగొచ్చిందో, ఎంత క్రిస్పీగా ఎంత బాగొచ్చిందో చూడండి దోశ. ఈ దోశలను కొబ్బరి పచ్చడితో కానీ పల్లి పచ్చడితో కానీ సర్వ్ చేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. చూడండి.
నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూస్తుంటేనే నోరూరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.